అందరికీ దేవుని నామం పేరిట శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని 40వ రోజు అనగా చివరి రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం చివరి రోజు అంటే ఈ రోజుతో తపస్సు కాలము లేదా అనుగ్రహ కాలము ముగుస్తుంది అని కాదు. ఈ రోజు నుంచి మన అనుదిన జీవితంలో ఈ అనుగ్రహ కాలము యొక్క ఫలాలు కొనసాగాలి. అనుగ్రహ కాలంలో మనం ఏమేమైతే చేశామో, ఏమేమైతే మంచి చేయాలనుకున్నామో అవన్నీ కూడా కొనసాగుతూ ఉండాలి. ప్రార్థన కానీ, దాన ధర్మాలు కానీ, ఉపవాసాలు కానీ, ఏదైనా కూడా మన జీవితంలో అవి కొనసాగాలి అని మన నుంచి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అంటే ఈ రోజుతోటే చెడుని విసర్జించడం అవన్నీ వదిలేసి మన అనుదిన జీవితంలో మళ్ళా చెడును మొదలుపెట్టినట్లయితే ఈ అనుగ్రహ కాలానికి ఒక అర్థం, పరమార్థం అనేది లేదు. సత్య శ్రీసభ ప్రకారం మనము ఒక మనిషి, మానవుడు అనేవాడు దేవునిచే సృజింపబడి ప్రేమించి సేవించి అటు వెనుక మోక్షం పొందడము దేవుని యొక్క సంకల్పం. అందుకే మనము ఈరోజు తీసుకున్నటువంటి అంశం నిత్య జీవం. మనము నిత్య జీవానికి ఎలా వెళ్ళాలి, అసలు నిత్య జీవము అంటే ఏంటి, నిత్య జీవంలో ఏ ఏ అంశాలు ఉన్నాయని ఈ చివరి రోజు మనము వీడియోని చూద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ వాళ్ళకి, మిగతా వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయాలని ఆశిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే నిత్య జీవము అనేటువంటిది మనకి వర్తమాన ఆశ మరియు భవిష్యత్తు వాగ్దానం అవన్నీ కూడా మనకి కలగజేస్తూ ఉంటాయి. దీనిని మనము విశ్వాసం, ఆశ, దాతృత్వం ద్వారా సాధించగలిగి మరియు చివరకు మరణం, పునరుత్థానం తర్వాత అనుభవించే దేవునితో ఉండేటువంటి ఆశీర్వాదం మరియు సహవాసం యొక్క స్థితిగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనము నిత్య జీవానికి ఏంటి వివరణ అంటే, మనకి నిత్య జీవం అనేది ప్రస్తుత ఆశగా మన నిత్య జీవాన్ని చూడొచ్చు. మనము దేవునితో సహవాసం చేయడం వలన, దేవుని సాంగత్యంతో ఉండడం వలన నిత్య జీవాన్ని పొందుతాం అన్నమాట. అంటే నిత్య జీవం అంటే ఏంటంటే కేవలం దీర్ఘకాలం జీవించడం కాదు, లేకపోతే నిత్య జీవం అంటే దేవుని జీవితంలో పాల్గొనడం గురించి కాదు. ఇది కేవలము దేవుడు ఇచ్చినటువంటి ప్రేమ ఆజ్ఞని మనము అనుసరిస్తూ దేవుని కృప యొక్క అనుభూతులను, దేవుని కృప యొక్క ఫలాలను పొందడమే నిత్య జీవం. మనము ఏ విధంగానైతే ఈ లోకంలో జీవిస్తామో దేవుని ప్రేమతో, దేవుని కృపతో, అదే ఫలాలను దేవుడు మనకు ఒక బహుమతిగా ఇస్తాడు. ఇదే దేవునితో మనం చేసేటువంటి సహవాసం మరియు దాన ధర్మాలు, ఇంకా రకరకాలైనటువంటి క్రియలు. అయితే ఇవన్నీ ఏం చేస్తాయి అంటే మనలను, మన యొక్క హృదయాన్ని నిత్య జీవానికి సిద్ధం చేస్తాయి. అంటే బహిరంగ క్రియలు మన యొక్క అంతర్హృదయాన్ని మనల్ని దేవునికి దగ్గర చేస్తాయి. అయితే దేవునితో ఏకం కావడానికి మనకు విశ్వాసం, ఆశ మరియు దాతృత్వం అనేటువంటి వేదాంతపరమైన ధర్మాలు చాలా ముఖ్యమైనవిగా మనము భావించవచ్చు. మరియు దేవుని బహుమతిగా నిత్య జీవం మన సత్యశ్రీసభ ప్రకారము శాశ్వత జీవము లేకపోతే నిత్య జీవితము అనేది మానవ ప్రయత్నం ద్వారా సంపాదించేది కాదు. దేవుని నుండి దేవుడు మనకి బహుమతిగా ఇచ్చినది అని మనము నమ్ముతాం. ఆది మానవుడు పాపం ద్వారా దేవుని ముఖాముఖిగా చూసేటువంటి ఆ యొక్క అదృష్టాన్ని పోగొట్టుకున్నప్పుడు ప్రస్తుత మానవుడు, ప్రస్తుత ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క బహుమతిని, నిత్య జీవాన్ని తన యొక్క శిలువ మరణం ద్వారా మనకి తిరిగి పునర్ప్రసాదించాడు. ఈ యొక్క బహుమతి యేసుక్రీస్తు జీవితం, యేసుక్రీస్తు త్యాగం, మరణం మరియు పునరుత్థానం ద్వారా, యేసుక్రీస్తు మరణ పునరుత్థానాల ద్వారా మనకి తిరిగి నిత్య జీవ మార్గం సుగమం చేయబడింది. బాప్తిస్మం ద్వారా విశ్వాసులమైనటువంటి మనము శాశ్వత జీవితంలోకి మళ్ళీ జన్మించేటువంటి ఒక ప్రక్రియ. దివ్య సప్రసాదం ద్వారా మరియు ఇంకా ఇతరమైనటువంటి క్రియల ద్వారా మనల్ని నిత్య జీవానికి ప్రతిరోజు దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. మనం చేసేటువంటి పాపాలను, మనకున్నటువంటి శాపాలను పాప సంకీర్తనం ద్వారా తొలగించుకుంటూ ముందుకు సాగేటువంటి ఒక ప్రక్రియ. ఇప్పుడు పరలోకంలో నిత్య జీవం అనేటి ఏంటిదో మనం చూద్దాం. శాశ్వత జీవితాన్ని, పరిపూర్ణ ఆనందం మరియు స్వర్గంలో దేవునితో ఐక్యత యొక్క స్థితిగా మనం ఈ యొక్క నిత్య జీవాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది బాధ మరియు మరణం లేనటువంటి ఆనందం. నిత్య జీవితం అంటే శాంతి మరియు ఆనందంతో కూడినటువంటి జీవితం. అక్కడ బాధలు, చింతలు, కష్టాలు ఏవి ఉండవు. దేవుని సాంగత్యంలో మాత్రమే ఉంటాం. ఆ సాంగత్యాన్ని నిజంగా ఇక్కడ మనం పరిశుద్ధాత్మ శక్తిని కోరుకున్నట్లయితే మనం ఈ లోకంలో కూడా మనం అనుభవించవచ్చు.
పరలోకంలో విశ్వాసులు తమ ప్రియమైన వారితో తిరిగి కలుస్తారు మరియు దేవదూతల సాంగత్యాన్ని, ఉనికిని కూడా ఆనందిస్తారు. అయితే ప్రస్తుత వాస్తవికంగా నిత్య జీవాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే, శాశ్వత జీవితం ప్రధానంగా మరణానంతర జీవితంతో ముడిపడి ఉన్నప్పటికీ కూడా ఇది విశ్వాసం మరియు రకరకాలైనటువంటి మనం చేసేటువంటి కార్యక్రమాల ద్వారా, క్రియల ద్వారా ఇది ప్రారంభమవుతుందన్నమాట. మనకి దేవుని కృప, ప్రార్థన మరియు ఇతరులకు సేవ చేసే జీవితాన్ని గడపడం అనేది ఇప్పుడు మనకి నిత్య జీవనంలో పాల్గొనడానికి ఒక మార్గంగా ఎంచబడింది అనమాట. శాశ్వత జీవితానికి దారితీసే జీవితాన్ని గడపడమే విశ్వాసం. ఆశ మరియు ప్రేమ అనే వేదాంతపరమైన ధర్మాలను కూడా చాలా ముఖ్యంగా మనం భావిస్తామన్నమాట. అయితే మనకి దేవుని వైపు మరలడానికి శ్రీసభ యొక్క పాత్ర అయితే దేవుని వైపు మరలడానికి శ్రీసభ ఏ విధంగా సహాయపడుతుంది మనకంటే, నిత్య జీవం వైపు ప్రయాణంలో మనకి సత్య శ్రీసభ మార్గదర్శకత్వంగా ఉంటూ మార్గదర్శకులను మనకి ఇస్తూ ఉంది. అయితే అటు పోపు గారు కానివ్వండి, కార్డినల్స్ కానివ్వండి, ఆర్చ్ బిషప్లు, బిషప్లు, గురువులు, కన్యాస్త్రీలు, వీళ్ళందరూ కూడా మనకి పాస్టర్స్ కానివ్వండి. సో ఇట్లా మనకి క్రైస్తవ శ్రీసభ మనకి ఈ యొక్క మార్గదర్శకులను ఇస్తూ దేవుని యొక్క మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంది. వీరందరూ ఏదో వాళ్ళంతట వాళ్ళు కావాలి అని వెళ్ళినంత మాత్రాన అయిన వారు కాదు, దేవుడు వారిని ఎన్నుకొని మన కోసం పంపించారనమాట. అయితే మన యొక్క శ్రీసభలో మనం చేసేటువంటి రకరకమైనటువంటి మతపరమైనటువంటి కార్యములు, బోధలు మరియు సమాజం ద్వారా విశ్వాసులు విశ్వాసంలో వృద్ధి చెందడానికి మరియు మరణానంతర జీవితానికి సిద్ధం కావడానికి ఇవన్నీ కూడా మనకి సహాయపడతాయి. నిత్య జీవానికి ఇందాక నేను చెప్పినట్టు అసలైన పునాది దేవుని ప్రేమ. అయితే ఈ యొక్క రకరకాలైనటువంటి అధికారులు, దైవిక అధికారులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని ప్రతినిధులుగా దేవుని ప్రేమను ప్రతిబింబిస్తూ ఇతరులకు సేవ, దాతృత్వంతో కూడిన జీవితాన్ని గడపాలని విశ్వాసులను ప్రోత్సహిస్తూ, అంటే వారు జీవిస్తూ సుమాతృక జీవితాన్ని వారు జీవిస్తూ విశ్వాసులను ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతూ ఉండడం వలన మనకి నిత్య జీవం అంటే ఏంటి అనేది మనం కూడా అలా అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతాం. నిత్య జీవాన్ని ఈ విధంగా అర్థం చేసుకుంటూ మనం ముందుకు సాగినప్పుడు తప్పనిసరిగా మనకి నిత్య జీవితం అనేది వస్తూ ఉంది. అయితే నిత్య జీవాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, నిత్య జీవితం అంటే ఏదో కేవలం శాశ్వతంగా జీవించడం కాదు, దేవుడితో మరియు ఇతరులతో లోతైన సంబంధాన్ని కలిగి ఉండి మనకి అర్థవంతమైన మరియు సేవాపూరితమైన, ప్రేమాపూరితమైన జీవితాన్ని గడపడము అని మనం అర్థం చేసుకోవాలి. అయితే రెండవదిగా ఇది భూ సంబంధమైన ఉనికి యొక్క పరిమితులను అధిగమించే కృప, ప్రేమ మరియు ఆనందాలతో కూడినటువంటి జీవితం అని మనం అనుకోవచ్చు. అయితే చివరిగా క్రైస్తవ జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే, ఇందాక నేను చెప్పినట్లు దేవుణ్ణి తెలుసుకొని, ప్రేమించి, సేవించి అటు వెనక మోక్ష భాగ్యం పొందడం. అంటే మన అంతిమ లక్ష్యం త్రిత్వైక దేవుని సహవాసంలో నిత్య జీవాన్ని పొందడం. ఈ యొక్క అవసరాల కోసం మనము దేవుణ్ణి ప్రార్థిస్తూ ముందుకు సాగు. ఇప్పుడు మనము దైవ వచనాల్లో మనకి ఈ యొక్క నిత్య జీవితం గురించి ఏముంది అనేది మనం చూద్దాం. అయితే ఇక్కడ మనకి యోహాను 17:3 వచనంలో ఇలా రాయబడి ఉంది, మరియు ఇది నిత్య జీవం, వారు ఏకైక సత్యదేవుడైన నిన్ను మరియు నిన్ను పంపిన యేసుక్రీస్తును తెలుసుకోవడం అనేది అక్కడ తెలియపరచబడింది. అంటే ఈ యొక్క వచనం దేవుడిని మరియు యేసుక్రీస్తును తెలుసుకోవడం ద్వారా శాశ్వత జీవితాన్ని సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని నొక్కి చెబుతూ ఉంది. మరియు యోహాను 3:16 దగ్గర మనం చూసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించెను అని అక్కడ రాయబడి ఉంది అన్నమాట. మరియు యోహాను 6:54లో చూసినట్లయితే, నా మాంసాన్ని తిని నా రక్తాన్ని త్రాగువాడే నిత్య జీవం కలవాడు, చివరి రోజున నేను వారిని లేపుతాను అని అక్కడ రాయబడి ఉందన్నమాట. అలా మనకి ఇంకా చాలా చాలా వచనాల్లో దేవుడు నిత్య జీవాన్ని ప్రసాదిస్తాను అని మనకి తెలియజేయడం జరిగిందనమాట. అందుకే దేవుని యొక్క జీవితాన్ని మనము పరిపూర్తిగా అనుభవించవచ్చు. ఇప్పుడు మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. ఈ యొక్క తపస్సు కాల చివరి దినంలో మన యొక్క తపస్సు కాలాన్ని మొత్తం ఒకసారి మొత్తం పరిపూర్తిగా అర్థం చేసుకుంటూ ఈ యొక్క 40 రోజులలో ఏమేం చేశాం, ఎలా మన జీవితాన్ని కొనసాగించాం అని ఆత్మపరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క సాంగత్యాన్ని, దేవుని యొక్క ఉనికిని నాలో గుర్తించానా లేదా, దేవుని యొక్క ఉనికిని పక్కవారిలో గుర్తించానా లేదా, నిత్య జీవితానికి దేవుడు చెప్పినటువంటి ఈ యొక్క మార్గాన్ని, క్రియలను నేను అనుసరించానా లేదా, లేదా ఏదో నామమాత్రంగా అలా ముందుకు కొనసాగుతూ ఏదో నా జీవితాన్ని నేను కొనసాగించాలి, లేకపోతే ఈ యొక్క తపస్సు కాలంలో మిగతా వారు చేస్తున్నారు కాబట్టి నేను మతపరమైనటువంటి క్రియలు చేయాలి అని మన జీవితాన్ని ఏదో నామమాత్రంగా కొనసాగించామని మనము ఆత్మపరిశీలన చేసుకుంటూ ఈ యొక్క చివరి రోజులో దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తిని మనము పరిశుద్ధాత్మ శక్తిని సాంగత్యాన్ని కోరుకుంటూ ఈ యొక్క జీవితాన్ని ముందుకు సాగిస్తూ ప్రార్థన ద్వారా ఈ యొక్క చివరి దినాన్ని ముగించుకుందాం. పరలోక తండ్రి, నిత్యుడవైన తండ్రి, మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ప్రభువా, మీ యొక్క తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలంగా మార్చి మాకు ఒసగినందుకు మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ప్రభువా, మీ యొక్క దినమును, ఈ యొక్క తపస్సు కాలమును మాకు అనుగ్రహించారు. ఏలనగా మమ్మల్ని మేము తెలుసుకొని మా తప్పుల నుంచి వైదొలగి మా యొక్క శిక్షలను, మా యొక్క శాపాలను అనుగ్రహాలుగా మార్చుకోవాలని ఈ యొక్క అనుగ్రహ కాలాన్ని మాకిచ్చారు. అయితే పాపులము, శాపగ్రస్తులమైనటువంటి మేము అయ్యా మీ యొక్క పరిశుద్ధమైనటువంటి పాప సంకీర్తనం ద్వారా మా యొక్క పాపాలను ఒప్పుకొని మా పాపాల కొరకై పశ్చాత్తాపపడి వానిని తీసివేసి మీ యొక్క అనుగ్రహాలతో మమ్మల్ని నింపుకునేలాగా మమ్మల్ని దీవించినందుకు మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎవరెవరైతే ఈ యొక్క ఛానల్ని వీక్షిస్తున్నారో, ఎవరెవరైతే ఈ ప్రపంచంలో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాము. ప్రభువా, మీరు ఈ లోకానికి వచ్చి ఒక్క ఆత్మ కూడా నశించకూడదు అని మిమ్మల్ని మీరు నలగొట్టుకొని సిలువపై మరణించి మాకు రక్షణను ప్రసాదించారు ప్రభువా. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ ఉండగా ప్రతి ఒక్కరిని దీవించి ప్రతి ఒక్కరి జీవితాన్ని మీ యొక్క అనుగ్రహ శక్తితో, పరిశుద్ధాత్మ శక్తిచే నడిపిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క ఆత్మచే నింపుమని, మీ యొక్క నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించమని, ఈ యొక్క చివరి రోజున ఎవరెవరైతే దీక్షను విరమిస్తున్నారో ప్రభువా, ఎవరెవరైతే మీ యొక్క అనుగ్రహ కాలంలోకి అయ్యా ప్రభువా మీరు చనిపోయిన తర్వాత ఎవరెవరైతే పునరుత్థాన కార్యక్రమంలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరికి నూతన జీవం పెల్లుబికాలని, నూతన జీవంతో వాళ్ళు జీవితాన్ని జీవించాలని అనాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు దివ్య అతి పరిశుద్ధ నామమున పరిశుద్ధ సహవాసమున ప్రభువా తండ్రి అడిగి వేడుకొనుచున్నాము. Amen, amen, amen. దేవుడు మనతో ఉండి ఈ యొక్క సాధారణ జీవితాన్ని మొత్తాన్ని కూడా దీవించునుగాక. ఆమెన్.